నమస్కారం సార్.
నమస్కారం మేడం, చెప్పండి.
నేను ఒక ఎల్ఐసి ఉద్యోగి భార్యను సార్. నాకు ఒక మంచి పెయింటింగ్ గీసి పెట్టాలి. మీరు గీసే పెయింటింగ్లో ముఖ్యంగా నా మెడలో ఒక వజ్రపు హారం ఉండాలి సార్. మీరు
మేడం, ఈ ఫోటోలో వజ్రాల హారం లేదు కదా, వజ్రాల హారం ఎందుకు మేడం?
నేను ఎక్కువ రోజులు బతకను సార్. ఆ విషయం మా ఇంట్లో కూడా తెలుసు.
అయ్యో సారీ మేడం.
పర్లేదు సార్. ఎలాగో నేను చనిపోయిన తర్వాత మా ఆయన ఇంకొక పెళ్లి చేసుకుంటాడు సార్. వచ్చిన ఆవిడ ఎలాగో నా చిత్రపటాన్ని చూస్తుంది సార్. ఎలాగో మా వారిని ఆ డైమండ్ నెక్లెస్ ఏమైందని ఖచ్చితంగా అడుగుతుంది.
అడిగితే ఏంటి మేడం?
అడుగుతేముంది సార్, వాళ్ళిద్దరి మధ్యలో గొడవ జరుగుతుంది. అప్పుడే నా ఆత్మ అవి చూసి చాలా ఆనందంగా ఉంటుంది. దీన్నే అంటారు సార్ జీవన ఆనంద పాలసీ అని.
ఇదేందయ్యా ఇద్యా? ఓయమ్మా, ఓ నాయనా,
జిందగీకే సాత్ భీ జిందగీకే బాద్ భీ.
ఏంది ఇది?
మీ పాలసీ బాగుంది మేడం, జీవితంలో కూడా జీవితంలో తర్వాత.